నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతుందని ఆరోపిస్తూ మాజీ సీఎం YSRCP అధ్యక్షుడు ys jagan ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నాకు దిగటం విమర్శల పాలవుతుంది. TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు భారత రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం పనిచేస్తుందని, YSRCP ని అరగదొక్కటమే లక్ష్యంగా యథేచ్ఛగా హత్యలు, దాడులు, ఆస్తుల విధ్వంసాలు, అత్యాచారాలను ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని జగన్ మండిపడ్డారు. జగన్ ధర్నాకు ఆశించినంత మేర మద్దతు లభించడం లేదు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్, శివసేన నేత సంజయ్ రౌత్, ఆ party M P Arvind Sawant, Trinamool Congress, V C K party, AAP, I U M L మద్దతు తెలిపాయి. ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపేందుకు ఆయన ఢిల్లీని వేదికగా చేసుకున్నారు. ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలంటూ ద్రౌపది ముర్ముకు లేఖ కూడా రాశారు. తన హయాంలో జరిగిన రాజకీయ హింసను జగన్ అప్పుడే మర్చిపోయినట్లున్నారు. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు ప్రస్తావించాల్సిన సమయంలో ఢిల్లీకి పారిపోయారని కూటమి నేతలు మండిపడుతున్నారు. ప్రజా హక్కులు హరించిన ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపిన సంగతి మింగుడు పడకపోవడంతోనే రాజకీయ పబ్బం గడుపుకునేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా సిద్ధాంతాలతో వస్తాయి, కానీ ఏపీలో ఫేక్ రాజకీయం, ఫేక్ ప్రచారం మాత్రమే వైసీపీ సిద్ధాంతమని హోంమంత్రి వంగలపూడి అనిత జగన్ ఢిల్లీ టూర్ పైన వ్యాఖ్యలు చేశారు. ఇంకా వైసీపీ అధికారంలో ఉన్నామనే భ్రమలో ఉంటూ అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. Why not one seventy five అని పదకొండు సీట్లు తెచ్చుకోలేదని ఎద్దేవా చేశారు. అసెంబ్లీ ఎగ్గొట్టాలని ధర్నాలు చేస్తున్నారన్నారు. జగన్ రెడ్ బుక్ అంటే భయపడుతున్నారని, ఢిల్లీ వెళ్లి అక్కడ కూడా రెడ్ బుక్ భయంతో వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. ఢిల్లీలో జగన్ది సినిమా సెట్టింగే అంటూ వ్యాఖ్యలు చేశారు. జగన్ హయాంలో ఎన్ని జరిగాయో తమ హయాంలో ఎన్ని జరిగాయో నిరూపించడానికి సిద్ధమని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. జగన్ బుద్ధి తెచ్చుకుని రాష్ట్రాభివృద్ధికి దోహదపడాలని హితవు పలికారు. గతంలో ప్రతిపక్షాలను నోటుకొచ్చినట్లు మాట్లాడిన జగన్ సాంప్రదాయానికి భిన్నంగా ప్రతిపక్ష నేత హోదా కోసం ఆరాటపట్టంపై విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల ముందు why not one seventy five అంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించిన జగన్ ఇప్పుడు వైనాట్ ప్రతిపక్ష నేత హోదా అంటూ దేబరిస్తున్నారు. సాంప్రదాయానికి భిన్నంగా జగన్ పడుతున్న పాట్లు చూసి రాజకీయ వర్గాలు విస్తుపోతున్నాయి. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీలో ప్రజా సమస్యలపైన గళమెత్తుతానని ఇదివరకే బెదిరింపు ధోరణితో స్పీకర్కు లేఖలు రాశారు.
పార్లమెంట్, అసెంబ్లీ సాంప్రదాయం ప్రకారం రాజకీయ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే ఎన్నికల్లో పది శాతం సీట్లు రావాలి. రాష్ట్రంలో వైసీపీకి పది శాతం సీట్లు అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల బలం లేదు. జగన్తో సహా పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. దీంతో ఆయనకు ప్రతిపక్ష నేత హోదా దక్కే అవకాశమే లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభలో Congress పార్టీకి ప్రతిపక్ష హోదా లేకపోయినా చాలా హుందాగా వ్యవహరించింది. కానీ జగన్ తన స్వార్థం కోసం, మంత్రి పదవికి సమానమైన పదవి కోసం, వ్యక్తిగత భద్రత కోసం ప్రతిపక్ష నేత హోదాను కోరుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. ప్రతిపక్ష హోదా అనేది ఒకరిస్తే మరొకరు తీసుకునేది కాదు. ప్రజలు ఓట్లు వేస్తే సీట్ల రూపంలో అది రావాలి. జగన్కు దానిపైన అవగాహన లేదని అనుకోలేం. తన అరాచక పాలనలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా ఐదేళ్లు గడిపేసిన జగన్కిప్పుడు పనిచేసే ప్రజాప్రభుత్వం వచ్చిందని కంటికింపుగా ఉండదంటున్నారు. ఏ రాష్ట్రంలోనైనా పారిశ్రామికవేత్తలు ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటారు. ఈ నేపథ్యంలో జగన్ చేస్తున్న గోబెల్స్ ప్రచారం పరిశ్రమల స్థాపనపై నెగిటివ్ ప్రభావం చూపే ప్రమాదం ఉంది. జగన్ ఢిల్లీ ధర్నా జాతీయ స్థాయిలో వైసీపీని నవ్వులు పాలు చేసిందనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.